Mass Maharaja Ravi Teja అభిమానులకు ఒక శుభవార్త రానుంది. దర్శకధీర రాజమౌళి దర్శకత్వంలో రవితేజ విక్రమార్కుడు సినిమాలో నటించిన సంగతి తెలిసిందే. 2006లో ఈ సినిమా విడుదలై ఈ మాస్ ఎంటర్టైనర్ బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో పాటు రవితేజ కెరీర్లో ఒక మైలురాయిగా కూడా నిలిచింది. తాజాగా ఈ సినిమాకి సీక్వెల్ రానుందనే ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. అయితే ఇప్పుడు విక్రమార్కుడు రాజమౌళి డైరెక్ట్ చేస్తాడా? కానీ ఇప్పుడు మళ్ళీ vikramarkudu 2 Rajamouli తీస్తాడు అంటే అది ఊహించలేం. అయితే ఈ సినిమా కథ ఎవరు రాశారు, ఈ సినిమాకి ప్రొడ్యూసర్ ఎవరు, అయితే రాజమౌళికి బదులు ఈ సినిమాని ఎవరు డైరెక్ట్ చేస్తారు అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. ఈ లోపు ప్లీజ్ ఒక్క లైక్ వేసుకోండి. సాధారణంగా ఒక హీరో ఒక భాషలో మంచి హిట్ సినిమాలో నటించిన తర్వాత ఇతర భాషల్లో రీమేక్ చేసినప్పుడు మరో హీరో ఆ సినిమాకి న్యాయం చేయడం అనేది అన్ని సినిమాలకి జరగదు. రవితేజ కెరీర్లో అలాంటి సినిమానే విక్రమార్కుడు. ఏసీపీ విక్రమ్ రాథోడ్ పాత్రలో తనదైన ఇంటెన్సిటీ చూపించిన రవితేజ అప్పటి వరకు కేవలం ఎంటర్టైన్మెంట్ ఉన్న పాత్రలే చేయగలరని ఇమేజ్ ను మార్చేసి తాను సీరియస్ రోల్స్ కూడా అద్భుతంగా చేయగలనని నిరూపించారు. అందుకే ఈ సినిమాకి ఫ్యాన్స్ లో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. మరి ఇలాంటి చిత్రానికి పార్ట్ 2 అనే వార్త అందరినీ ఆశ్చర్యపరిచేదే అని చెప్పాలి. మొదటి సినిమాకి ఉన్న ఇమేజ్ ఏమాత్రం చెదరకుండా సీక్వెల్ తీయాల్సి ఉంటుంది. నిర్మాత కేకే రాధామోహన్ తాజాగా గోపీచంద్ భీమా ప్రమోషన్స్ లో అలాగే ఒక ఇంటర్వ్యూలో vikramarkudu 2 పై సాలిడ్ అప్డేట్ అందించారు. vikramarkudu 2 కథ సిద్ధంగా ఉందని, అయితే ఈ సినిమాకి రవితేజ గారు ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదని ఆయన తెలిపారు. రవితేజను ఒప్పించే ప్రయత్నం చేస్తున్నట్లు కూడా రాధామోహన్ తెలిపారు. కాగా ఈ సినిమాకి కూడా కథ విజయేంద్ర ప్రసాద్ గారే అందిస్తున్నారట. అయితే ఈ సినిమాకి దర్శకుడు ఎవరనేది చూస్తే Bengal Tiger, Racha, Gautam Nanda, Paper Boy, Seetimaarr లాంటి సినిమాలు తీసిన సంపత్ నంది దర్శకత్వం వహించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. రవితేజ ఎప్పుడు ఓకే అంటే అప్పుడు ఈ చిత్రాన్ని చేయడానికి తాను సిద్ధంగా ఉన్నానని, ఆల్రెడీ vikramarkudu 2 title register కూడా చేయించానని రాధామోహన్ తెలిపారు. అయితే ఈ సినిమాకి రవితేజ ఒప్పుకుంటేనే తీస్తాం, లేకపోతే లేదు అని ప్రొడ్యూసర్ కేకే రాధామోహన్ అన్నారు. మరి అభిమానుల కోరిక మేరకు రవితేజ ఈ క్రేజీ సీక్వెల్ కు ఒప్పుకోవాలని కోరుకుందాం. ఈ వీడియో గానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you. జై సినిమా.